Hi viewers, welcome to our channel Aathmikaa Bhargavi Infinity Vlogs. ఈ రోజు మన వ్లాగ్ ఏంటంటే డైరీ ఫార్మ్స్ గురించిన ఒక అవగాహన కార్యక్రమం అన్నమాట. ఆ మన గ్రామంలో ఒక రైతు ఉన్నారు. ఆయన డైరీ ఫామ్ గురించి మీ అందరికీ అవగాహన కల్పించడానికి, ఎవరైనా ఇంట్రెస్టెడ్ గా ఉన్న వాళ్ళకి అవగాహన కల్పించడానికి తన అభిప్రాయాలు, సలహాలు, సూచనలు చెప్తున్నారు. ఆ మీకు ఉపయోగపడతాయని వీడియో చేస్తున్నాను. నమస్కారం అండి. మీ పేరండి?
కొండాపిరెడ్డి.
కొండ అప్పిరెడ్డి గారు. ఎన్ని సంవత్సరాల నుంచి ఈ
మాకు చిన్నప్పుడు మిట్టి అదే పని, గేదెల పని.
చిన్నప్పటి నుంచి గేదెల పని? ఓకే. ఆ ఇప్పుడు కొత్తగా చాలా మంది డైరీ ఫార్మ్స్ పెట్టుకోవడానికి రెడీగా ఉన్నారండి. మరి ఓకే
పెట్టుకోవచ్చమ్మా, పెట్టుకోవచ్చు. సొంతంగా మెయింటైన్ చేస్తే బాగా మిగులుతుంది.
ఓకే.
అది పాలు ఎలా పెడితే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తున్నారు. పాలు తీసి ఒక పొట్ట తీయక తన్నిందని దూడలు చంపేస్తున్నారు.
ఆ
దూడలు చంపేసినప్పుడు రైతు దెబ్బతింటున్నాడు.
అదే
అది ఆ పాలు తీసేటప్పుడు జాగ్రత్తగా మనం ఉండి దగ్గర పెట్టి తీసుకుంటే ఏమి లాస్ ఉండదు. ఇవాళ
అందరూ మొదలు పెడుతున్నారు కానీ దాన్ని ఎందుకో అందరూ విజయవంతంగా.
అది లో లో పాలేల మీద ఆధారపడుతున్నాయి.
అవును.
సొంతంగా మన ఇంటి వాళ్ళు చేసుకుంటే దాన్ని కూడదు.
ఓకే.
మేము వంద రూపాయలు చేసి పాలు పోతున్నా, మా గేదెలు పాలు వస్తున్నాం కేంద్రానికి ఉండవు.
ఆ ఓ మీరే అందరికీ అందజేస్తారు పాలని.
ఇక్కడ
ఆ ఆ అందరికీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళకే అందజేస్తున్నారంటారండి.
ఏడెనిమిది మంది పోతున్నాను కేంద్రానికి బాబు అందచేస్తున్నాం. లీటర్ వంద రూపాయలు, కేంద్రంలో వంద, నా దగ్గర వంద అయినా వంద అయినా మా మా దగ్గరే పోపించుకెళ్తారు.
ఆ అదే. ఆ పొద్దున్న ఎన్ని గంటలు లేస్తారు?
బాగుండి బాగుండి గంట నేను మూడింటికి లేస్తున్నామ్మా.
ఆ మూడు గంటలే లేస్తారా?
ఎగుతాను, శుభ్రంగా నీళ్ళు పెట్టుకుని పేడకలు తీసి కడుక్కుని, దోమలు ఉంటాయి కదా ఇప్పుడు, తెల్లారినాక పాలు తెస్తున్నాం.
ఆ ఆ ఓకే.
ఇక మామూలుగా ఎప్పుడైనా తీసుకోవచ్చు దోమలు లేకపోతే.
ఓ
ఇప్పుడు పొద్దుకున్న కట్టేసి దోమ తర్రేసి కానేసి సందకాడ పొగ పెట్టేస్తాం.
ఆ ఆ ఓకే.
ఏదన్నా లోపల ఉండి బయటికి వెళ్ళిపోతాం, చుట్టూ దింపేసేస్తాం.
ఆ
ఇక అవి తిని పడుకుంటాయి. పొద్దున్న లేచి పాలు తీసుకుంటాం.
ఓకే.
పాడి గేదెల్లా రైతుని బట్టే లాస్ వస్తుందమ్మా.
ఓకే.
మాకు ఇరవై సెంట్లు జున్ను కట్టి ఉంది, రోజు కోసుకొచ్చుకుంటాం, ఓ మోపు మేపుకుంటాను, దానాలు వేస్తాను, నాకేం లాస్ లేదు.
ఆ ఉమ్ ఆ ఆ
నేను లచ్చ లచ్చ ఇరవై పెట్టి కొనుక్కుంటా.
ఆ
దాని మీద డెబ్బై ఏళ్ళు డెబ్బై ఐదు ఏళ్ళకి అమ్మేస్తాను.
అమ్మేస్
ఐదారు నెలలు తాగి ఎనిమిది నెలలు తాగి అమ్మిన కూడా ఉండి మళ్ళీ మళ్ళీ కొత్తగా అమ్మ తెచ్చుకుంటా, ఇంకొక యాభై వేలు వేసుకుని అట్టా ఉమ్మరం పాడి తాగుతాం, అమ్మేస్తాం.
ఆ ఓకే ఓకే ఓకే.
ముదిరి కాకుండా లీటర్ తక్కువ ఇచ్చినా రెండో ఈతాన్ని కొనుక్కుంటే పాలు ఎత్తి రేపు మనం అమ్మేటప్పుడు మనకు పెద్ద లాస్ లేకుండా అమ్ముకోగలుగుతున్నాం.
ఆ ఆ ఆ అవును. ఓకే. చాలా మంది ఈ దూళ్ళని కూడా వేరే దగ్గర కొని ఆ దూళ్ళని పెంచి అమ్మితే ఎలా ఉంటది అని కొంతమంది సందేహం.
దూళ్ళు మేతానికి ఇలా సూడి అవుతలేదమ్మా, ఇబ్బంది పెడుతున్నాయి.
అవునా? ఓకే.
మాది మూడు సంవత్సరాలు పెట్టి ఉంది గేద, అమ్మతాని పేను మొన్నటి దాకా మేపా, పది సార్లు అయింది, జబ్బు లేదన్నారు నెలతల అమ్మేసి మొన్న యాభై
ఆ ఓకే. అరే అలాంటి సమస్యలు కూడా మళ్ళీ వేరే గేదెలు అయితే తెలి తెలియవు కదా వేరే.
ఇప్పుడు యాభై రెండేళ్ళకి అమ్మేసా, లక్ష రూపాయలు గేద.
ఆ అదే అందుకే మన ఇంట్లో పుట్టిన పెయ్యదూడ అయితే ఓకే.
ఏం చేస్తాం మరి? అదిగో పుట్టింది పేదోడ ఉండాలిగా నా దగ్గర, తరపు మీద అమ్మేస్తాను ఏం కాదు, దాని అంటే వెళ్ళిపోద్ది అది.
ఆ అదే అరే అలా కాకుండా మన
ఇవాళ మేపు దూళ్ళు అచ్చగా మేపితే దండకనమ్మా.
దండగేనా?
చూడు గేదె కూడా దండగ. నేను చెప్పాలంటే ఇవాళ పాడి గేదె పది రోజులు ఈనేదాన్ని తెచ్చుకుని శుభ్రం పది పదకొండున్నరైనా మన తప్పెల్ల పాలు పడతాయి.
ఆ ఆ అవునవును అవును కదా.
రోజు ఎంత కొంత వస్తాయిగా. ఇప్పుడు ఇది ఉందమ్మా, పొద్దుటల ఐదు మాటలు ఐదు పది లీటర్లు ఇచ్చింది, వెయ్యి రూపాయలు వస్తాయి.
ఆ అవును
మూడు వందలు నాలుగు వందలు దానికి పెడతాం మన ఖర్చులు. కానీ ఐదు ఆరు వందలు మిగిలితే నెలకు పదిహేను వందలు ఏళ్ళు చాలుగా.
అవునవును అంతే చాలు కదా.
రెండు గేదెలు ఉన్నాయి, ముప్పై ఏళ్ళు మిగులుతాయి చాలుగా.
మీరే కాబట్టి మీకు వేరే వాళ్ళకి జీతాలు ఇవ్వక్కర్లేదు కాబట్టి.
మాకు ఎవరికి ఇచ్చేదేం లేదు.
అదే.
అదిగో తవుడు మిచ్చిర, బలపల మిచ్చిర, తవుడు, కాల్షియం పోస్తాం, మరి గోధుమ పొట్టు, అవన్నీ రకరకాలు వేస్తాం.
ఆ ఆ
అటు ఆరోగ్యం శుభ్రంగా ఉండాలని.
అవును. మరి వీటిని కొనుక్కోవాలి అనుకున్నప్పుడు వాళ్ళకి మీరు ఏమైనా మెలకువలు, సలహాలు, సూచనలు ఇస్తారా?
అమ్మ నేను కొనుక్కుంటానమ్మా, నేను బేరం చేస్తాగా.
మీరే కొనిస్తారా అంటే?
నేను ఎవరికన్నా
ఓకే. దానికి మరి ఎలా తెలుస్తుంది మీకు మంచి గేదె కాదు?
గేదెను పట్టి చెప్పగలుగుతానమ్మా నేను.
ఓకే.
ఇప్పుడు ఈ గేదె ఉంది, ఇరవై వేలు అడుగుతున్నారు.
ఆ ఆ ఆ
నేను ఏమన్నా అంటున్నా, నేను ఇది పాడి కింద అట్టు పెట్టుకుందాం అనుకున్నా.
ఓకే
అది కూడా అట్టు పెడదామని తోలుకొచ్చా.
ఓకే
దానికి రేటు వస్తే అమ్మేద్దాం, ఇంకొకటి కొనుక్కొచ్చుకుందాం అని చూస్తున్నా.
ఓకే
రెండు పాడి అయితే అతను పూటకు పది పన్నెండు లీటర్లు తీయాలి కదా, ఒక దాన్ని అట్టు పెట్టుకున్నాం.
ఓకే. చూడగానే మీకు అర్థమవుతుందా ఈ గేదె మంచి పాలసార ఉన్న గేదె లేదా అని అర్థమైంది?
చెప్పగలుగుతామమ్మా. ఇప్పుడు అది ఉంది, ఐదారు ఇచ్చిద్దని కొన్నా.
ఆ ఆ
మొన్న ఏనింది, వాళ్ళకి వారం అవుతుంది ఏని అది ఇచ్చిద్ది.
ఆ ఆ ఓకే.
ఇది అట్టాకి ఇచ్చిద్ది అనుకున్నా.
ఆ
దీన్ని లక్ష ఇరవై అడుగుతున్నారు, ఆయన ఏమన్నా అంటున్నా.
ఓకే.
ఇది నెలాఖరికి నిద్యం.
ఓ
మనం మేపుకుంటే దండకుండదమ్మా.
ఓకే.
పాలేళ్ళ మీద ఆశ పట్టుకుని మన పెత్తనాలు మనం చేస్తే వాళ్ళు ఇష్టం. దానం పెట్టకుండా పెట్టామంటారు, మేత వేయకుండా వేసామంటారు, పాడైపోతాయి.
ఆ మరి వీటికి గడ్డి ఏమిస్తారండి మీరు?
కోసుకొస్తానమ్మ జున్నుగడ్డి మూడు
జున్ను గడ్డి, అదే మన పారాగ్రాస్ అంటారు కదా అది.
ఉంది, ఇక్కడే ఉంది మంది.
ఇంకేమైనా వాటికి వెరైటీలు ఏమైనా?
ఏదైనా వేసుకోవచ్చు.
ఆ మీరు ఇంకా వేరే రకాల జొన్న అలాంటివి ఏమైనా చల్లుకుంటారా?
ఆ ఏ చల్లని కానీ వేస్తాం ఉంటే ఉంది.
ఆ ఓకే.
ఇదిగో మీ చేను అమ్మితే వాళ్ళు దెబ్బ తీసుకున్న ఏడు మీ బా
ఆ ఎకరా ఈ నాలుగు గేదెలకి ఎంత గడ్డి ఉంటే సరిపోతుందా?
ఒక్కొక్క ముప్పై సెంట్లు ఉంటే చాలు.
ముప్పై సెంట్లు గడ్డి
ఎప్పటికప్పుడు పెంట పొగ వేస్తే పిండి కాకుండా మనం పిండి వేయకుండా పెరుగుతూ ఉంటుంది ఎప్పటికప్పుడు.
ఆ ఓకే
కోసిన దానికి కోసినట్టు పెంట పొగ వేసుకుంటే బాగా పెరిగిద్ది పిండి కన్నా.
ఓకే. ఆ
అది నీళ్ళు పెట్టుకుంటే వేసుకుంటే బాగానే ఉంటుంది.
ఇప్పుడు మీరు కొనేదాన్ని కొనేసి ఒక పది రోజుల ముందు తినేదాన్ని మళ్ళీ దాన్ని ఒక ఐదారు నెలలు తాగి మళ్ళీ ఈ లోపల ఆ ఆ
అదే మళ్ళీ అమ్మేసేస్తా, నా డబ్బులు పోకుండా. ఇప్పుడు దాంట్లో లక్ష పదిహేను తెచ్చానమ్మా, ఒక ఎనిమిది నెలలు ఏడు నెలలు తాగుతా, మళ్ళీ డెబ్బై డెబ్బై ఐదు వేలకు అమ్మేస్తా.
ఓకే. ఆ ఈ లోపల అది ఒక పూట పడిపోవడం.
ఒక పూట పడతా సంవత్సరం ఎత్తి నాలుగు నాలుగు ఇచ్చేటప్పుడు అమ్మేస్తా, ఐదు ఆరు ఇచ్చేటప్పుడు అట్టు పెడతా, నాలుగు ఇచ్చేటప్పుడు అమ్మేస్తా.
ఆ సంవత్సరం ఇస్తాయా? ఆ ఓకే
ఎనిమిది లీటర్లు ఇస్తుంది రోజుకి, అయినా అమ్మేసేస్తా.
ఓకే. ఆ
మళ్ళీ ఒక దాన్ని తెచ్చుకుంటా పచ్చిదాన్ని.
అలాగే అలాగే.
అట్లా తెచ్చుకున్నప్పుడు మనకు లాస్.
మీకు రొటేషన్ ఉంటుంది, ఎప్పుడు పాలు వస్తుంటాయి కాబట్టి ఇన్కమ్.
ఎప్పుడు పాలు అసలు మే మే బోల్డ్ గేదెలు మీ నాన్న మళ్ళీ వేసేవాడు మా ఎంత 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 ఉండే గేదెలు, ఆ గేదెలు పిచ్చాలి మేము.
అదే అవునవును, మా నాన్నగారు చేసేవాళ్ళు ఇప్పుడు. అవునవును. <laughs> ఎవరో ఒకరికి ఒక్కొక్కరికి ఒక పిచ్చి ఉండాలి కదా.
అది ఏ పిచ్చి లేదమ్మా, గేదెల పిచ్చి.
అదే గేదెల పిచ్చే ఉండాలి కదా, ఏదో వ్యవసాయం పిచ్చో గేదెల పిచ్చో.
మేము వ్యవసాయం ఉంది, నాలుగు ఎకరాలు ఉంది.
ఇప్పుడు ఈ రైతులు కూడా అందరూ నష్టం వస్తుంది వ్యవసాయం అంటున్నారు. ఈ గేదెలు కూడా అనుబంధంగా గేదెలు, అన్నీ పెట్టుకోవాలి కదా.
గేదెలు నష్టం మొత్తం అంటే అమ్మా ఇప్పుడు లక్ష రూపాయలు పెట్టింది, ఐదు లీటర్లు ఇచ్చే గేదె దొరుకుతుంది.
అవునవును.
వరిగడ్డి కొనాలంటే పదమూడు వేలు అవుతుంది, తోలేదలక మూడు వేలు అవుతుంది, పదహారు వేలు అయిపోతుంది.
ఆ ఆ అదే అదే.
మళ్ళీ జున్నుగడ్డి వేయాలి. ఈ లక్ష రూపాయలు వడ్డీ పెట్టుకుంటే పాలు తాగొచ్చు అనుకుంటున్నారు కానీ కాదు, ఆ లెక్కేసి అమ్మేస్తున్నారు.
ఆ అందరూ లెక్కలేస లెక్కేస్తున్నారు అంతే. ఆ అవునవును.
ఇవాళ నాకన్నా చిన్నోళ్ళు పెద్దోళ్ళు కాళ్ళు అంగతల.
ఆ
నేను చక్కగా కూర్చుని పా పీట కూడా వేసుకోకుండా పాలు తీసి బయటకు రాగలను.
ఆ అదే అదే.
నాకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి దగ్గర దగ్గర, అయినా నీ ఆరోగ్యం బాగుంటుంది నాకు.
అవునవును. ఓకే.
నా గేదె పాలు నేను తాగబెట్టి నా ఆరోగ్యం బాగుంది అనుకుంటున్నాను.
మీ గేదె పాలు, మీకు ఒక పని ఉంది, పొద్దున్నే లేవాలి, మీకు ఒక పని దినచర్య ఉందన్నమాట.
అంతేగా మరి. ఇప్పుడు వెళ్ళాలమ్మా, రెండు రెండు మోపులు మీద కోసి రావాలి ఇప్పుడు.
ఆ దినచర్య వల్లే మీరు ఫిట్ గా ఉన్నారు అనుకుంటున్నాను నేను, అంతే కదా?
అంతే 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 అంతేనమ్మా.
తాగడం, మళ్ళీ మీ పొద్దున్నే మీ పనికి మీరు వేరే ఆలోచనలన్నీ ఏమి రావు, ఇంకా కూర్చుంటే బోల్డ్ అన్ని ఆలోచనలు వస్తాయి.
లేదు లేదు అదేం లేదమ్మా. కూర్చుంటే కూర్చునే టైం ఉండదు అసలు.
అదే అదే. ఇంకా దూడలు కూడా మిగలవు కాబట్టి ఎప్పుడు ఎప్పుడే కొత్తగా వస్తాయి.
దూళ్ళు మన దగ్గర ఇప్పుడు మొన్న అమ్మేసే పన్నెండేళ్ళకి వద్దాం
ఇప్పుడు ఏడు నెలలు ఉన్న తర్వాత దూడ మీద మీ దగ్గర ఉంచుకోవడానికి లేదా? పాలు ఉంటది కదా మరి.
ఉంచుకుంటాను. పాలు ఇవ్వదు, పాలు ఇవ్వదు అమ్మ గేద, దూడ కూడా వెళ్ళిపోద్ది.
ఆ పాలు ఉంటాయి కాబట్టి మళ్ళీ దూడ కూడా వెళ్ళిపోవాల్సిందే గేదెతో పాటు.
అయితే మొన్న దూడ ఏమన్నా గేదెను అమ్మేసా, ఆ దూడను మళ్ళీ ఏరే వాళ్ళకి పన్నెండేళ్ళకి అమ్మేసి మళ్ళీ నా దూడ నాకు ఇచ్చేటట్టు పదిహేను ఏళ్ళు అడిగారు.
ఆ ఓ అదే అదే. ఆ మళ్ళీ గేదెని పెంచి గేదెలాగా అయ్యాక.
పదిహేను ఏళ్ళు అడిగారు, పన్నెండేళ్ళకి ఇచ్చాను నా దూడ నాకు ఇస్తానండి, మూడేళ్ళు తగ్గించి ఇచ్చేసి.
ఆ ఓకే ఓకే.
రేపు అది ఈతకొచ్చినప్పుడు ఒక ఒకళ్ళు అడిగిన మీద రెండు వేలు పెంచేసి నేనే తీసుకుంటాను అన్న.
మళ్ళీ మీకే. అదే అదే. ఆ ఓకే.
లక్ష అడిగారు అనుకో లక్ష రెండు వేలు అట్టని మాట్లాడి తోలి కాగితం రాసిస్తా ఉన్నారా.
మరి గేదెలకి ఆవులకి డిఫరెన్స్ ఏంటి మరి? పల్లెటూరులో ఆవులు ఎందుకని ఎవరు పెట్టుకోరు, తాగరా?
ఆవు పాలు తాగరమ్మా, తాగరు.
ఎందుకని అంటే దానివల్ల ఏమన్నా?
ఆవు పాలు మంచిదే, పిల్లలకి మంచిదే, కానీ చిక్కదనం ఉండదు, పలచగా ఉంటాయి, ఎన్న రాదు.
ఆ ఓకే. అవును. ఆ
అది మూడు నాలుగు వస్తుంది, వీటికేమో ఏడు ఎనిమిది పది పన్నెండు కూడా వస్తుంది.
ఓకే. పాల కేంద్రంలో పోయకుండా మామూలుగా ఇళ్ళ తాగరు కాబట్టి పోయడానికి.
వీళ్ళంటే తాగరు కనుక పోసుకో. లేకపోతే ఒక జెర్సీ ఆవులు మీ నాన్నకు మళ్ళీ మేపితే పది ఇళ్ళకి పోయచ్చు, పోపించుకోరుగా.
అవును
అది అదే అక్కడ అనగా ప్యాకెట్లుగా వెళ్ళిపోతాయి.
అవునవును ఫ్రెండ్స్, ఇక్కడ పల్లెటూరులో ఎక్కువ గేదె పాలు. అవునవును.
ఇక్కడ పల్లెటూరులో కొనరు, గేదె పాలే కొంటారు.
మరి మీకు పొలం ఉందండి?
ఉందమ్మా.
ఆ పశువుల ఎరువు అంతా మీరు పొలానికి వేసుకున్నారు?
పొలాన్ని వేస్తాం. అది రెండు టక్కులు వేస్తే ఇరవై సెంటుకి సరిపోతుంది సంవత్సరానికి.
ఓకే. ఆ
బాగా బలం పెట్ట అవసరం లేదు. ఒకసారి రెండు కోతలు కోసినా ఒకసారి కొద్దిగా పిండి వేస్తే చాలు, పెరిగిపోద్ది బాగా.
ఓకే ఓకే.
ఎందుకంటే ఎప్పుడు మూడు వందల అరవై రోజులు పెరుగుద్దమ్మా.
ఆ అది ఎన్ని సంవత్సరాలకు ఒకసారి మళ్ళీ నాటుకోవాలంటారు?
అమ్మ ఇప్పుడు ఎక్కడమ్మ నేను వేసి ఇరవై ఏళ్ళు వస్తానే ఉంది.
అప్పటి నుంచి వస్తూనే ఉంది, ఇక మీరు కోస్తూనే ఉన్నారు, అది వస్తూనే ఉంది.
ఏరు వచ్చింది, ఏరు వచ్చినప్పుడు చచ్చిపోయింది, మొత్తం కోసి కూలీలను పెట్టి బయట పారేసా.
ఆ ఆ
మళ్ళీ రెండు టక్కులు పెంట పోతుంటే మళ్ళీ అమరిపోయింది.
ఓకే ఓకే.
అసలు అది చావదు, నీళ్ళ కూడా చావదు, మండిది అది.
అదే మళ్ళీ. ఆ ఓకే.
పాల ఇంత మట్టు పాల గడ్డి ఉంటే మనకి వరిగడ్డి ఆట వచ్చింది.
ఆ ఆ
పొగులల్లో గడ్డి వేస్తారు, అదిగో వరిగడ్డి వేసి తినల సూరి పచ్చి మీద తిని రేత్రి వరిగడ్డి వేస్తాను నేను, పొగులు పచ్చి మీద వేస్తా.
ఓకే. ఆ ఓకే
దానాలు బాణాలు పెట్టి తెలకే ఎక్కువ తినవు.
ఓకే.
ఇదేమో సూర్యుడు, అదేమో మొన్న అయ్యింది, తక్కువ తింటాయి.
ఆ వీటిని కూడా మీరు చాలా జాగ్రత్తగా పసిపిల్లల్లాగా లాగా.
పసిపిల్లలు అట్లా చూస్తేనే గేదెలమ్మా.
అవునవును.
ఆ కొమ్ముల మీద బారైతే పొద్దున్నే తపాలు ఎత్తుకెళ్తే కాలుతుంది అంతే. కడుపు నిండా పెట్టామనుకో ఆ నవరేసినప్పుడే పాలు ఉత్పత్తి అవుతాయి అంట.
ఆ అవునవును.
మనం ఎంత మేత మేపినా అవ్వంట.
ఓ
నవరేసినప్పుడే పాలు ఉత్పత్తి అవుతాయి అంట పాడి గేదె.
ఓకే ఓకే.
డాక్టర్ గారు చెప్పాడుగా.
ఆ మరి మీకు పశువుల డాక్టర్లు అందుబాటులో ఉంటారా?
ఉన్నారు. నేను ఫోన్ చేస్తే ఇప్పుడు ఐదు నిమిషాలు వచ్చేస్తారు.
వా మరి డెలివరీ ప్రాబ్లమ్స్ కూడా కొంత ఎక్కువ చేస్తారా?
నేను తీసేస్తాను, నేను డెలివరీ చేస్తానమ్మా. కొద్దిగా కాలు రాగానే చక్కగా ఇక చెత్త చిమ్మేసి ఎక్కువ తలకాయ కొద్దిగా రాగానే లాగి గేదె ముందు పెట్టేస్తాను.
డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు కంపల్సరీ పశువుల డాక్టర్ కూడా అందుబాటులో ఉండాలి.
ఉండాలి ఉండాలి. రేపు వస్తానంటే కుదరదు.
ఆ
ఎప్పుడు ఇప్పుడు మామూలుగా ఇప్పుడు తొలిపాటలు ఉండే అనుకోమ్మా, రొమ్ములకు పాలు కుడిచినాక కడగాలి శుభ్రంగా.
ఓకే
కడగలేదనుకో వాటి జిగురుండి రొమ్ములు పగులుతాయి.
ఓకే.
ఆ పగిలినప్పుడు ఆ దూడ కొడిసిద్ది, ఆ పగిలిన రొమ్మే పట్టుకుంటుంది, ఆ గ్యాస్ తన్నేస్తా ఉంటుంది.
ఆ అదే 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 అర్థం కాదు మనకి దాని గురించి తెలియనప్పుడు.
అది అది ఎప్పటికప్పుడు శుభ్రంగా కడిగేసామనుకో రొమ్ములు ఒక్క లోట నీళ్ళు ఎట్టు కొడితే చాలు, ఆ జిగురు అంతా పోయిద్ది, నీట్గా ఉంటాయి.
ఆ ఆ ఓకే
ఆ ఈగలు వాళ్తాయి, ఆ జిగురుండి ఈగలు వాళ్ళనే బెచ్చాలు పెడతాయి.
ఓకే.
అందుకని
వాటన్నిటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
పసిపిల్లలే చూస్తేనే గుడ్డమ్మ, లాస్ లేకుండా ఉండేది అదే.
అవును అదే.
ఇప్పుడు మంద ఇప్పుడు అది ఏడు నెలలు అన్నా కదా, నాలుగు నెలలు ఉండ కట్టి చూడదైంది అనుకో ఎనభై ఏళ్ళు కొంటారు ఆ పాటిని.
ఓకే. ఆ ఓకే. మరి మీ దగ్గర ఉన్నప్పుడే ఆ చూలు కట్టిస్తారా మీరు?
కట్టిస్తాం.
ఆ ఓకే.
చూడిది అయిందంటే మా అదృష్టం, మాకు ఇంకా పదేళ్ళు కలుగుతాయి అనుకుంటాం.
అవును అవునవును.
అది అట్ట
అది ఎలా తెలుసుకోవాలో కొంచెం చెప్పండి అందరికి. అంటే ఎలా మీరు రెండు నెలల తర్వాత నుంచి ఎప్పుడైనా
అసలు గేదె కరెక్ట్గా ఉంటే మూడు నెలలకి ఎదకొచ్చింది అంటమ్మా.
ఆ పాలు ఈనిన తర్వాత.
అయిన తర్వాత మూడు నెలలకు వచ్చిందంట.
ఆ
అది కనుక కలపగలిగితే మనం నిలబడిపోద్ది.
ఆ ఆ అవునవును
మళ్ళీ ఐదారు నెలలు వచ్చింది నాకు ఇచ్చింది. ఎనిమిది నెలలు పాడు తాగొచ్చు, నాలుగు నెలలు కూడి.
అవును
అప్పుడు అమ్ముకుంటే మనకు పెద్దగా డబ్బులు పోవు.
అవును.
ఇప్పుడు లక్ష కొన్నాం అనుకో ఎనభై ఏళ్ళు డెబ్బై ఐదు ఏళ్ళు కొనేస్తారు.
అదే.
అప్పుడు పాతికేళ్ళు అంటే నెలకే వస్తాయమ్మా.
అవునవును. నాకు అర్థమైంది ఏంటంటే బాగా ప్యాషన్ ఉండాలి ఫ్రెండ్స్, డైరీ ఫామ్ గురించి పెట్టాలి అని, దానికి చెయ్యాలి.
అంతే, డాక్టర్ ఉండాలమ్మా, మనం కూడా చేసుకోవాలి.
ఆ అవును
ఆ పాలేల మీద ఆధారపడితే మాత్రం దండకు పడతారు.
అవును.
సొంతంగా మనం ఎంత కొంత చేసుకోగలిగితే ఇంటి వాళ్ళు ఖర్చు లేకుండా రూపాయలు అసలు అది ఇవ్వాలి.
ఓకే
పాలకుంట రేట్లు వంద రూపాయలు తౌడు కట్ట ఎనిమిది వందలు పాతి కిలోలు.
ఓకే ఓకే.
ఆ తౌడు ఎత్తే చిక్కదనం వచ్చే
ఆ ఒక గేదెకి ఎన్ని ఎన్ని కట్టలు వేస్తారండి నెలకి?
నెలకు నాలుగు నాలుగు కట్టలు పట్టింది.
నాలుగు కట్టలు పడుతుంది. ఓకే.
నాలుగు కట్టలు అంటే నెలకు మూడు వందల లీటర్లు అవుతుంది.
పాలు వస్తుంటే దాని మీద ఆదాయం దానికి ఆ
కాదమ్మా, నెలకు మూడు వందల లీటర్లు అవుతాయి. మూడు వందల లీటర్లు అయినప్పుడు పెడతానికి ఏమైంది మనకి, ఖర్చు ఏముంది?
పెడతానికి ఏమైంది? అదే అదే.
ఇప్పుడు మేపుకునే ఖర్చేకమ్మా. అది ఒక గేదె ఉండా మేత తప్పదు, రెండు ఉండా తప్పదు.
అవును అవును అవును.
అది మనకు లాస్ అనేది రాదమ్మా మేపుకుంటే మాత్రం.
ఓకే.
జాగ్రత్తగా నలుగురు పాలేళ్ళు పెట్టి నాలుగు లక్షలు పెట్టి గేదెలు కొని మా పాలేళ్ళు ఉండాలని మనం అటుకెళ్తే వెళ్ళిపోతే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తారు.
ఆ అదే.
ఇదే ఈ రొమ్ము పగిలి అది తన్నింది అనుకో తంతుందండి అంటారు, దగ్గరికి వెళ్ళరు.
అవును అవునవును.
రెండు రోజులు గేదె దగ్గర పాలు ఉంటే జ్వరం వచ్చేసింది.
ఓకే.
అసలు గేదె తంతమంటూ ఉండకూడదమ్మా.
అవునవును.
ఏదన్నా దూడ కూర్చుకుంటే తప్పనిసి, గేదెకు తేడా వస్తే తప్పనిసి, లేకపోతే పాలు తీయకుండా ఆపకూడదు.
ఉమ్, ఓకే.
అది ఐదారు లీటర్ల పాలు ఎక్కడ ఆపుకుంటే జ్వరం వచ్చేసింది.
అవునవును.
జ్వరం వచ్చినప్పుడు డాక్టర్ ఒక పూట రాలేదనుకో గేదె నాశనం అయిపోతుంది, పాలు ఎనికిపోతాయి.
అరే. అదే. ఓకే అండి.
అంత జాగ్రత్తగా చూసుకుంటేనే గేదెలమ్మా.
ఆ
నేను చూసుకుంటా, పసిపిల్లలే చూసుకుంటా నేను.
అదే అదే.
పొద్దున్నే కడిగి కట్టేసా, మళ్ళీ ఈ అగ్గెత్తే ఇందాక కట్టేసేవాడిని, మీరు అతను అన్నారులే అని బయట పెట్టా.
ఆ! అదే. అవునవును. అది దూడలు చచ్చిపోతే మరి దాన్ని ఇంజక్షన్ల ద్వారా పాలు తీస్తారు కదండి, ఆ వాటిని తాగడం వల్ల మరి తాగే వాళ్ళకి ఏమన్నా నష్టాలు వస్తుందా?
తేడా వచ్చింది. తేడా తేడా ఒక్క పూట నిలవ ఉండి రెండో పూట తీసుకెళ్తే మనకు రోజు ఐదు ఆరు వచ్చేది రీడింగ్ పది వచ్చింది.
ఆ! ఆ! ఓకే.
వాళ్ళకి ఎంత శాతం అంత పెరిగిపోద్ది.
అదే అదే.
ఆ నిలవ అనేది ఉండకూడదు.
ఓకే.
ఇప్పుడు ఐదు ఐదు ఇచ్చేది ఆపింది అనుకోండి, జ్వరం వచ్చేసింది గేదె, గేదె ఆరోగ్యం చెడిపోద్ది.
ఆ! ఓకే. ఆ!
అవన్నీ చూసుకోవాలంటే టయానికి రైతు నుండి గేదెల పాలు తీర్చుకోవాలి దగ్గర.
అంటే ఇప్పుడు ఆ ఇంజక్షన్ చేసి పాలు తీసారనుకోండి, ఆ పాలు తాగే వాళ్ళకి ఏమన్నా ల- నష్టాలు వస్తాయా?
తెస్తారు, ఏ తేడా వచ్చింది అనేది మనకు తెలదు. పాలు మాత్రం ఇచ్చింది, చేపిండి అని చెప్తే మాత్రం పాలు ఇచ్చింది.
కానీ ఇస్తది. ఆ! ఓకే. మరి దూడ చచ్చిపోతున్నప్పుడు మరి ఇంజక్షన్ లేకుండా ఎలా చేయాలి?
పాలు ఆపుకోలేదు. దూడ చచ్చిపోతే ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు బందర్లు అమ్ముతున్నారు దూడలు, పదిహేను వందలు వెయ్యికి అమ్ముతున్నారు.
ఆ! ఆ! ఆ!
తరిపి గేదెలకు కూడా ఆ దూడను అలవాటు చేసి రైతులకు అమ్మేస్తున్నారు వాళ్ళు.
ఆ! ఓకే.
బేరగోళ్ళు అంత మోసం అయిపోయారు.
అంత మోసం అయిపోయారు అన్నమాట.
అదే దూడ అమ్మో పసి దూడలే అనుకుంటున్నాం, మన ఇంటికి వచ్చినాక ఒక పూట ఎత్తని ఏం చేస్తాం చూసుకో.
ఆ! అర్రే! ఆ! ఇలాంటి ప్రమాదాలు కూడా ఉన్నాయన్నమాట. ఆ!
తెల్లన్నప్పుడు అంత మోసం చేస్తున్నారు.
అవునవును.
ఎవలేందుకు మా చుట్టమే ఉండడు, మా చెప్పకూడదు, అది చెప్పకూడదమ్మా, మీకు చుట్టమే.
<laughs> అంతా మోసమే. అదే అదే. ఆ! <laughs> అవునా? ఇప్పుడు దూడ చచ్చిపోయింది అనుకోండి, ఆ దూడ శరీరాన్ని బొమ్మలాగా కుడతారు కదా, అది.
కొడతానంటే కొన్ని మా అమ్మవో ఇప్పుడు అట్లా ఈ వరకు వెనకట్టగే తోలు కుట్టి దాన్ని ముందు పెట్టి చేప పట్టుకునేవాళ్ళు.
ఆ! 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 ఓకే.
ఇప్పుడు బందర్లో వెయ్యికి పదిహేను వందలకి పసితూళ్ళు అమ్ముతున్నారు.
ఆ! అర్రే! దానికి దీన్ని మ్యాచ్ చేసి ఆ!
దాన్ని ఆటోలో వేసుకొచ్చి వేసుకుని దీన్ని నాలుగు రోజులు అలవాటు చేసేస్తున్నారు, అట్లా చేస్తున్నారు.
అరే!
ఇప్పుడు తోలు కుట్టించిన వాళ్ళు లేరు అసలు.
అర్రే!
ఈ వరకు నేను చిన్నప్పుడు కుట్టించేవాళ్ళే, ఇప్పుడు లేరు.
ఆ! ఓకే.
ఇప్పుడు అలా ఇట్లా చేస్తున్నారు.
దూడని సంరక్షించుకుని జాగ్రత్తగా గేదని, ఆ!
అంతే, దూడ కాపాడుకోగలిగితే గేదె ఆరోగ్యంగా ఉంటుంది.
గేదె ఆరోగ్యంగా ఉంటుంది. దాని ద్వారా కొంచెం లాభంలోనే డైరీ ఫామ్ అనేది.
అంతే అంతే పెట్టుకోవచ్చమ్మా, ఏమి లాస్ రాదు.
ఆ! ఓకే.
కాకపోతే మంచి పాలు పోతే ఎప్పుడైనా ఇప్పుడు విజయవాడలో ఒక ఆయన ఉండి నూట పాతి రూపాయలు తెచ్చాడు లీటరు.
అవునవును. అవును.
పాతి రూపాయలు దాన్ని పెడతాడు.
అవును.
మరి ఆయన దగ్గర నాలుగు లక్షలకు ఐదు లక్షలకు తెచ్చాడు.
ఓకే.
మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, చిన్న ఒక చిన్న కళ్యాపిల్లిలో మూడు లక్షల ఇరవై ఐదు ఏళ్ళకు కొని పెట్టాను నేను పడిన దారిపిల్లనే.
ఓకే. ఓకే. అంత పెట్ట అన్న ఎన్ని అంటే దాని విశిష్టత ఏంటి అంత పా ఆ!
పది పది పన్నెండు లీటర్లు ఇచ్చింది పూటకి.
ఓకే.
ఒక పూటకి పది పన్నెండు లీటర్లు.
అదే.
పేదోడు పుడితే చాలని అప్పిరెడ్డి గారు అనేవాడు.
ఆ! ఓకే.
పేదోడు పెట్టింది పాపం.
ఓ very good.
మొన్న వెళ్ళి చూసి వచ్చాను నేను.
హ్మ్.
అబ్బో దాన్ని మూడు నాలుగు లక్షలు కొంటారు గేదె అమ్మడు అసలు ఆయన అంత ఉంది, ఎంత అలవాటు అయిపోయింది బాగా పెద్ద గేదె.
ఆ! ఓకే. చూసారు కదా ఫ్రెండ్స్, లాభ నష్టాలన్నీ చెప్పారు ఆ, మన అప్పిరెడ్డి గారు. అలాగే మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మీరు కూడా ఒక లార్జ్ స్కేల్లో కాకుండా ఏదైనా చిన్నగా మొదలుపెట్టి మీ కుటుంబ సభ్యులతోనే మొదలు పెట్టుకుని కొంచెం దానిలో మీకు ఇంట్రెస్ట్ బాగా ఉన్నప్పుడు మాత్రమే అది మీరు సక్సెస్ అయ్యి తర్వాత దాన్ని పెంచుకుంటూ పోండి ఫ్రెండ్స్. అప్పుడు మీకు మంచి ఆ, అదే అదే.
అట్టగే మన ఇంట్లో వాళ్ళు చేసుకుంటే దండగ ఉండదమ్మా.
ఓకే.
బయట ఆడు ఇప్పుడు గేదె పాలు ఇచ్చిన అయిపోయినా ఆడి జీతం కట్టాలి.
అవునవును, అవన్నీ ఉంటాయి కదా.
ఒక మూడు పిల్లనికంటే వాళ్ళకి నెలకు పాతిక వేలు ముప్పై వేలు కట్టాలి.
ఇది ఒక డ్యూటీ లాగా కాకుండా మన బాధ్యత లాగా చేసుకున్నప్పుడే అప్పుడే దాన్ని మనం దానిలో మనం లాభాలు తీసుకోగలుగుతాం.
బాధ్యతలాగా చేసుకుంటేనే అంతే అంతేకమ్మా.
ఆ, ఓ- ఓకే అండి, చాలా thanks.
సర్లేమ్మా. ఇక దాన కట్టలు ఎక్కడ ఉండి చూడ. ఇది తౌడమ్మా, ఇదేమో కామధేను, ఇదేమో పెసరబొట్టు, ఇదేమో కంది సున్ని.
Okay ఓకే ఓకే ఓకే
ఈ రెండు దానా కింద పెడతా, ఈ రెండు నీళ్ళ మీద వేస్తా.
ఓకే
ఇది ఒక కాల్షియం డబ్బా, ఈ కాల్షియం కుర్తిలో పోస్తానమ్మా.
ఓకే
ఈ కాల్షియం పోస్తా కుర్తిలో.
ఓకే. ఎంత ఇస్తారు కాల్షియం?
ఏదమ్మా ఒక వంద గ్రాములు వేస్తా.
ఓకే
ఒక వంద గ్రాములు రోజు వేస్తా కనుక వంద గ్రాములు ఇబ్బంది ఉండదు,
ఓకే
ఆరోగ్యం బాగుంటాయి వాటికి.
ఓకే.
ఇదిగో మిల్లర్ మిక్చర్,
మినరల్ మిక్చర్ ఇది వేస్తారా? ఎంత వేస్తారు?
ఇదే సుమారుగా వేస్తానమ్మా. ఇది కొలవన పెడుతుంది, సుమారుగా వేస్తా.
ఓకే.
ఇది ఇక్కడ ఉన్న కొబ్బరి పిండి, తెల్ల చెక్క, తామరకోట చెక్క, ఇదిగో
ఓకే, ఇవన్నీ వేస్తారు మీరు చక్కగా.
ఇవన్నీ వేస్తాను నేను. వారానికి ఒక రోజు గేదెల ముఖానికి కొమ్ములకి మొత్తం ఇది గొబ్బు నూనె రాసేస్తా. ఇది గొబ్బు నూనె చేస్తా రాసేస్తా, శుభ్రం కడిగి వారానికి ఒక్కరోజు ఏదో నాకు ఖాళీ ఉన్న రోజు రాసేస్తా, ఆరోగ్యంగా ఉంటాయి.
ఓ ఓకే.
ఇక దోమల కడ్డీలు కూడా వెలిగిస్తానమ్మా. ఇక దోమల కడ్డీలు, దోమ అనేది పుట్టకూడదు, మనం వచ్చి కూర్చున్నా ఏముండకూడదు అని ఆలోచన నాకు.
ఓకే ఓకే ఓకే
ఇదిగో ఫ్యాను లైటు అన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఓకే.
అదిగో ఫ్యాన్ అక్కడ తిరిగి కింద పెడితే తోకలు దిగుతాయి అని పైన పెట్టి ఇక్కడికి వచ్చింది గాలి.
అదే అదే అదే.
ఇది ఇటమ్మా ఇక్కడ కనపడుతుంది.
ఓ ఫ్యాన్ కూడా పెట్టారు మంచిగా.
ఫ్యాన్ గేదెలకు వేసేస్తాం. పొగులు కూడా బొమ్మకెత్తుంది అనుకో, అప్పుడు కూడా వేసేస్తానమ్మా ఫ్యాను.
ఓకే ఓకే, వాటిని మంచి సంరక్షిస్తున్నారు. చుట్టూ కూడా చక్కగా ఆ దోమతెరలు కట్టారు.
దోమతార.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.